ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను ఒక సున్నితమైన కానీ అత్యంత ముఖ్యమైన విషయాన్ని మాట్లాడదాం అనుకుంటున్నాను. భారతదేశంలో సనాతన ధర్మాన్ని పాటించేవారు మీ చెవులు రిక్కించుకొని వినండి. సనాతన ధర్మ వ్యవస్థలో స్త్రీకి చదువు లేదు. భారతదేశంలో స్త్రీ చదువుకోవటం మొదలైనది క్రైస్తవ మిషనరీల ద్వారానే. ఇది ఒక అభిప్రాయం అని మాత్రం అనుకోకండి. ఇది ఒక చరిత్రలో కనిపించే వాస్తవం. పూర్వకాలంలో స్త్రీకి విద్య లేదు, స్వేచ్ఛ లేదు, నిర్ణయాధికారం కూడా లేదు. సనాతన ధర్మం అంటూ ముఖ్యంగా స్త్రీని వంటగదికే పరిమితం చేశారు. ఆమె పాత్ర ఇంటికే పరిమితం చేయబడింది. కానీ క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి వచ్చినప్పుడు వారు కేవలం సంఘాలు నిర్మించలేదు, స్త్రీలకు చదువు నేర్పారు, అమ్మాయిలను బడికి పంపించారు. అప్పుడు ఒక విప్లవం మొదలైంది. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. స్త్రీ చదువుకుంటే ఆమె క్రైస్తవ భావజాలాన్ని అనుసరిస్తున్నట్లేనా? అవును, ఎందుకంటే చదువు ద్వారా ఆమె సమానత్వాన్ని నేర్చుకుంది, మానవ గౌరవాన్ని అర్థం చేసుకుంది, అణిచివేతకు ఎదురు నిలవడం నేర్చుకుంది. ఇది క్రైస్తవ విలువలే. బైబిల్ ఏమంటుందో మనం ఇక్కడ చూసినట్లయితే, స్త్రీ పురుషుడు అనే భేదం లేదు, మీరు అందరూ క్రీస్తులో సమానం లేదా ఒక్కటే అని గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనం చెబుతుంది. ఇది కేవలం వాక్యం కాదు, ఇది ఒక ఆలోచన విప్లవం. కాబట్టి ఒక స్త్రీ చదువుకుంటే ఆమె పేరు మారాల్సిన అవసరం లేదు, కానీ ఆమె ఆలోచన మారుతుంది. ఆ ఆలోచనలోనే దేవుడు ఇచ్చిన గౌరవం ఉంటుంది, దేవుడు ఇచ్చిన స్వేచ్ఛ ఉంటుంది, దేవుని రాజ్య విలువలు ఉంటాయి. అందుకే నేను ధైర్యంగా చెబుతున్నాను, స్త్రీ చదువుకోవడం, ఆమె గౌరవంగా నిలవడం, ఆమె స్వేచ్ఛగా ఆలోచించడం, ఇవి అన్నీ దేవుని రాజ్య విస్తరణలో భాగమే. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు కదా, నా రాజ్యం ఈ లోకానికి చెందినది కాదు అని పలికినటువంటి యేసు మాటలు మన మనసుల్లో ఈరోజు ఆయన రాజ్య విస్తరణలో భాగమే. ఈరోజు చదువుకున్న ప్రతి స్త్రీలో ఆ రాజ్యం విస్తరిస్తుంది. ధన్యవాదాలు. దేవుని రాజ్యం మీ హృదయాలలో విస్తరించునుగాక.